ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా డీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ నమస్తే శ్రీ శ్రీగురుభ్యో నమ శ్రీమాత్రే నమ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుదాయ గురు శుక్రశనిభ్యే రాహువే కేతవే నమ మనం వారం వారం చెప్పుకునేటువంటి ఫలితాలతో పాటు గోచారం అంటే గ్రహచారం ఈ గ్రహాల యొక్క స్థితిని బట్టి అప్పుడప్పుడు మనకు తెలియకుండా కొన్ని యోగాలు మనకు కలుగుతూ ఉంటాయి అందులో ఇప్పుడు ప్రస్తుతం జూన్ మాసంలో పదిహేనవ తారీఖు నుండి ఇరవై తొమ్మిది వరకు బుధ ఆదిత్య యోగం కలగబోతుంది బుధ ఆదిత్య యోగం అంటే దాదాపుగా మనందరికీ తెలిసినటువంటి విషయం మనకు పుట్టినప్పుడు జన్మజాతకంలో కనుక బుధాది కొన్ని యోగాలు ఉంటాయి కొంతమందికి చాలా యోగాలు కలిసి వస్తాయి కొంతమందికి యోగాలు అంతగా ఉండవు ఇలా మనకి బుధాదిత్య యోగం అనేటువంటిది జన్మకుండలిలో ఎవరికైనా ఉన్నట్టయితే ఈ సమయంలో వారికి ఇక పట్టిందల్లా బంగారంలాగా చాలా బాగా ప్లెస్ అవుతుంది అయితే బుధాదిత్య యోగం అంటే ఏంటి ఎప్పుడు కలుగుతుంది అందరికీ ఉంటుందా అసలు ఏంటి అంటే బుధాదిత్య యోగం అంటే జన్మకుండలిలో అయినా సరే లేదు గోచార రీత్యా అయినా సరే ఎప్పుడు ఉంటుంది అంటే ఎప్పుడైనా సరే బుధుడి రాసులైనటువంటి మిథున మరియు కన్యా రాసుల్లో బుధుడు ఆదిత్యుడు అంటే రవి బుధులు కలిసి ఉంటే అప్పుడు యోగం అలాగే రవి రాసులైనటువంటి సింహం అలాగే రవి ఉచ్చలో ఉన్నటువంటి మేషరాశి వీటిలలో కనుక బుధుడు రవి ఇద్దరు కలిసి ఉంటే దాన్ని బుధాదిత్య యోగం అంటారు ఈ బుధాదిత్య యోగం వల్ల ఎలా ఉంటుంది ఏమవుతుంది అంటే చక్కగా ఫైనాన్షియల్ ట్రబుల్స్ ఏమీ లేకుండా ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది వీటితో పాటు మనకు కావలసినటువంటి అంటే ఏ క్లియర్ కట్ నిర్ణయాలు తీసుకోవాలన్నా ఒక ఆలోచన విధానం ఎందుకంటే బుధుడు యొక్క ఆలోచన అంతా కూడా యాక్టివ్గా ఉంటుంది రవి యొక్క ఆ రాజసం ఆ అది ఏదైతే ఉందో దానివల్ల ఉద్యోగాల్లో ఉన్నతం ఇలాంటివన్నీ కూడా బుధాదిత్య యోగం వల్ల ఇటు ఆర్థికంగా కానీ అటు సమాజంలో కూడా ఒక పేరు ప్రఖ్యాతులతో ఉండే విధంగా కానీ బుధాదిత్య యోగం అన్నటువంటిది కలగజేస్తుంది మరి ఇలా బుధాదిత్య యోగం జన్మకుండల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు కలిసి వచ్చే కాలం అన్నాం మరి అలా లేదు యోగం లేదు బుధాదిత్య యోగం మన జన్మకుండల్లో లేదు మరి ఇప్పుడు ఎట్లా అంటే కొన్నిసార్లు ఎలా ఉంటుంది అంటే మనకి ఇలా గోచార రీత్యా ఉన్నప్పుడు మన జన్మకుండలిలో బుధాదిత్య యోగం లేదు కాబట్టి ఇలా మనకు గోచార రీత్యా వచ్చేటువంటి వాటిని మనం కొంత ఆ ఫలితాన్ని పొందడానికి మన యొక్క రాశి ఏ రాశిలో పుట్టినా సరే కొంత ఆ యోగాన్ని యాక్టివిటీ యాక్టివేట్ చేసుకోవడానికి కొన్ని పద్ధతులు ఉంటాయి అంటే మనం ఎవరిని ప్రార్థించాలి ఏ గ్రహాన్ని స్తుంచాలి ఏం పనులు చేయాలి దానివల్ల ఎలా యాక్టివేట్ అవుతుందని ఇది యాక్టివేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి మనకు చెడు యోగాలు ఉన్నా వాటిని పక్కకు తోయడం అలాగే ఈ బుధ ఆదిత్య యోగాన్ని మనం కొంత ఒడిసి పట్టుకొని మనం ఆ ఫలా ఆ ఫలితాన్ని కొంత మనం పొందడానికి అవకాశం ఉంటుంది ఎలాగూ జన్మకుండల్లో లేదు కాబట్టి ఈ ఉన్నటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం మనం కొన్ని పనులు చేస్తే కనుక ఈ బుధ ఆదిత్య యోగం అనేటువంటిది మనకు కలుస్తుంది ఎందుకంటే జనరల్గా మనకి ఎప్పుడు ఎలా ఉంటుందంటే బుధాదిత్య యోగం లేకపోతే ఈ గురుబలం ఇలాంటివి మనం చెప్తుంటాం ఇలా ఉన్నటువంటి వాళ్ళకి ఏది పట్టినా మాది బంగారంలా మారుతుందని ఏ పని చేసినా దాంట్లో విజయం సాధిస్తారు అనేటువంటిది మనకు తెలిసినటువంటి సంగతి కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా జూన్ పదిహేను నుండి రెండు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను నుండి ఇరవై తొమ్మిది వరకు ఈ బుధాదిత్య యోగం ఉంది అంటే కేవలం పదిహేను రోజుల్లో వచ్చేదాని కోసం ఇంతనా అని అనుకండి దీని ఫలితం అంటే ఇప్పుడు మనం చేసేటువంటి మనం ఇప్పుడు వేసేటువంటి బీజం పెరిగి పెద్ద ఓ మంచి పని మొదలు పెడుతున్నాం ఓ మంచి కార్యం మొదలు పెడుతున్నాం ఓ మంచి వ్యాపారం మొదలు పెడుతున్నాం మంచి వృత్తిలో మొద మనం సాగబోతున్నాం ఇదంతా కూడా దీని ఫలితం ముందు ఉంటుంది అయితే ఇప్పుడు వచ్చేటువంటి కొంత మనం ఏమంటాము తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలైనా కనీసం ఐదు నెలల వరకు సుభిక్షంగా ఉండగలుగుతారనమాట అందుకోసం మనం ఈ బుధాదిత్య యోగం మనకు లేకపోయినప్పటికీ కూడా గోచార రీత్యా వస్తున్నటువంటి వాటిని మనం ఎలా వడిచిపెట్టుకోవాలి అన్నది మనం చివరిలో దాని యొక్క ఏ గ్రహాన్ని పూజించాలి ఎవరిని పూజించాలి అన్నది తెలుసుకుందాం అంటే ఒక పరిహారంగా ఆ విషయాన్ని కూడా చేసినట్టయితే బాగుంటుంది నెక్స్ట్ ఎండింగ్ చెప్తున్నాం ఎండింగ్లో పరిహారం చెప్పేసుకుందాం పరిహారం చెప్పేసుకుంటే మధ్యలో ఏ రాసి కాసుకి పదిహేను మీరు ఆల్మోస్ట్ ఎల్లుండి వేసేయాలి అంటే ఇమీడియట్గా వేసేసుకోవాలి ఇప్పుడు పదిహేను అంటే ఇవాళ పది కదన్నా ఈ పదిహేనుకు లోపు ముందే వేసేయాలి వేస్తే మిగిసి పెడు పన్నెండు వేసేసేయండి అదే ఇప్పుడు విన్నారు కదా ఒక్కొక్క రా ఒక నిమిషం ఇప్పుడు విన్నారు కదా ఈ రాశికి ఇలా ఉంది అయినప్పటికీ కూడా మనకి ఎవరైనా సరే మనం పూర్తిగా దీని యొక్క ఫలితాన్ని పొందాలి ఈ బుధాదిత్య యోగం పొందాలి అంటే ఎవరైనా సరే మనం ఒక విధంగా యాక్టివేట్ చేయవచ్చు బుధుడు అనగానే బుధుడు బుధవారం మనందరికీ తెలిసినటువంటి విషయమే ఇది మనకి శ్రీరామచంద్రుల వారికి చాలా ఇష్టమైనటువంటి రోజు ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే శ్రీరాముడికి సంబంధించినటువంటి ఏదైనా సరే ఏదైనా పని ప్రారంభిస్తున్నారు ఆ పదామ పర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమోమ్యహం అంటూ మీరు మొదలుపెట్టే పనిలో తప్పకుండా ముందస్తు చేసుకోండి అలా నాకు పెద్దగా శ్లోకం రాదు అంటే జస్ట్ ప్రతిసారి కూడా మనం ఒకరికి నమస్కరించినా ఒకరితో మాట్లాడినా ఏ అంతెందుకు ఇవాళ రేపు ఫోన్ ఉంది హలో అనే బదులు జయ అనండి ఎవరినో పలకరించినప్పుడు ఎవరినో కలిసినప్పుడు ఎవరితో మాట్లాడినప్పుడు అలా రామనామము ప్రతినిత్యం కనుక ఉన్నట్టయితే ఏ రాశి ఈ రాశి అని కాకుండా ఏ రాశి అయినా కూడా ఇప్పుడున్నటువంటి అంటే గోచార రీత్యా ప్రకృతిలో కదులుతున్నటువంటి ఈ నవగ్రహాల యొక్క శక్తి ఏదైతే బుధుడు ఆదిత్యుడు కలిసి ఉన్నటువంటి ఈ శక్తిలో మనకి కొంత ఫలితం పొందేటువంటి అవకాశం ఉంటుంది ఇది ఎంతవరకు ఎలా ఉంటుందంటే మనం చేసేటువంటి సాధనను బట్టి మనం చేసేటువంటి ఈ రామనామ జపం అనుకోండి లేదా ఆదిత్య యోగం మనం ఆదిత్య యోగం అన్నాం కదా ఆదిత్యుడికి సంబంధించినటువంటిది ఆదిత్యుడు అంటే సూర్యుడు సూర్యుడికి సంబంధించినటువంటి సూర్య నమస్కారాలు చేయడం ఆదిత్య హృదయం వినడం లేకపోతే రవి యొక్క నామాలని నిత్యం పొద్దున్న లేవగానే సూర్య నమస్కారం చేసినప్పుడు రవి నామాల యొక్క స్థుతి చదవడం ఇలా రవికి సంబంధించినటువంటిది బుధుడికి సంబంధించినటువంటివి మనం శ్లోకాలు చదువుకోవడం బుధుడు రవి రెండు గ్రహాలుగా చెప్పిన ఇద్దరికి సంబంధించినంతవరకు శ్రీరామచంద్రుని ఆరాధ్య దైవ్యంగా లేదా మనం ఇష్టదైవంగా పూజించడం అనేటువంటిది మనం చేయవలసినటువంటి పని ఇలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఏదో నిద్రాణంలో ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ప్రకృతిలో ఉందో అది మనకు కొంత లభించేటువంటి స్థితి వస్తుంది అది మనం పొందే స్థితి వస్తుంది కాబట్టి ఎవరికైతే జన్మకుండల్లో ఆదిత్య బుధాదిత్య యోగం ఉందో వారికి చాలా ఎక్కువ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావచ్చు కానీ అసలు యోగాలే లేనటువంటి వారికి ఇలా గనక మనం దేవతాస్థుతి చేయడం గ్రహాలని ఆరాధించడం అని కనుక చేసినట్టయితే తప్పకుండా వారికి ఈ యోగాన్ని కొంత మనం మనం చేసే శక్తిని బట్టి మనం జపించే నామాన్ని బట్టి మనకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ మన యొక్క దాన్ని బట్టి ఆ ఫలితాన్ని మనం పొందేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్న దాంట్లో అంటే మనం ఇప్పుడు ఒక ప్రకృతి మనకి తిరుగుతున్నటువంటి గ్రహాల మూలంగా మనకు ఒక అవకాశం వచ్చింది ఈ అవకాశాన్ని ఒడిసిపెట్టి అందరం సుఖంగా ఉండాలి అన్నది ఆలోచన కాబట్టి అందరూ సుఖంగా ఉండాలి అందులో మునం ఉండాలి సర్వే జనా సుఖినవు భవంతు Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri. I had this back pain. It's been a lot of years, I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally allopathy suffer a lot And I definitely you know, do not recommend allopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is Nagesh like, uh, Rao, and the clinic name is Neocare uh, Homeopathy. ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది అంటే కనుక ధనుసు రాశి వారికి ఎక్స్పెన్షన్ ఆఫ్ బిజినెస్ అని మనం తప్పకుండా చెప్పవచ్చు అంటే బుధాదిత్య యోగం ప్రకృతి పరంగా గోచార రీత్యంగా రీత్యగా కలుగుతున్నటువంటి ఈ బుధాదిత్య యోగం వల్ల మా ధనుసు రాశి వారికి వ్యాపారంలో చక్కటి అభివృద్ధి జరిగేటువంటి స్థితి అయితే ఉంటుంది మంచి వ్యాపారానికి కానీ ఉద్యోగానికి కానీ ఇప్పుడు మంచి టైం అనమాట మంచి అవకాశాలు వస్తాయి ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకోవడం అనేటువంటిది మన చేతిలో ఉంది అట్లాగే ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ఎవరైనా సరే ఇంతకుముందు ఆల్రెడీ మనం చేస్తున్నటువంటి ఉద్యోగం కానీ చేస్తున్నటువంటి వ్యాపారం కానీ చాలా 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 బాగుంటుంది అని చెప్పచ్చు ఈ ఐదు నెలలు కూడా అంటే ఈ బుధాదిత్య యోగం కేవలం పదిహేను రోజుల్లో మనకు గృహస్థితిలో కనిపించినప్పటికీ ఈ ఐదు నెలలు కూడా చాలా అనుకూలంగా ఉండేటువంటిది మరి ధనసు రాశి వారికి అయితే ఇంతటి అనుకూలత హండ్రెడ్ పర్సెంట్ మాకు కనబడతలేదు మాకు లేదు అని అనే వాళ్ళందరూ కూడా మీకు నిజంగా జన్మకుండలి ఉంటే కనుక జన్మకుండలి చూసుకోండి దాంట్లో మీకు బుధాదిత్య యోగం ఉన్నట్టయితే తప్పకుండా టూ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ ఒకవేళ లేదు లేదు కాబట్టి మరి ఇది గోచార రీత్యా జరుగుతుంది కాబట్టి మాకు ఈ అనుకూలత రావాలి ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కావాలి అనుకుంటే తప్పనిసరిగా మనం యాక్టివేట్ చేసుకోవాలి ఆ బుధాదిత్య యోగాన్ని యాక్టివేట్ చేసుకోవాలి యాక్టివేట్ చేయడం అంటే ఏంటి ఏమీ లేదు మీరు చేయవలసినటువంటి కొన్ని పనులు చేయాలి నామస్మరణ కానీ లేకపోతే స్తుతి కానీ స్తోత్రం కానీ అభిషేకం కానీ దానం కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి ఎవరికి దా ఎవరికి సంబంధించిన దానం చేయాలి రవికి సంబంధించినటువంటివి లేకపోతే బుధుడికి సంబంధించినటువంటి ధాన్యాన్ని దానం చేయడం ఇలాంటివన్నీ కూడా బుధవారంలో ఆదివారాల్లో ప్రత్యేకించి కొద్దిగా శ్రద్ధతో ఉండడము నియమంతో ఉండడము వీటన్నిటితో పాటు చెప్పబోయేటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే బాగుంటుందని చెప్పచ్చు